ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, రేపు గురువారం రోజు పూర్తయ్యేలోపు ఊహించినటువంటి అద్భుతాన్ని తప్పకుండా చూస్తావు. నా మాటను కొట్టి పారేవేయకుండా తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఇంతకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి. మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు మనం ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎలాంటి ప్రయోజనం లేక చాలామంది చాలా బాధలు పడుతూ ఉంటారనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో జరుగుతున్నటువంటి సమస్యలకు చక్కటి శాశ్వత పరిష్కారాన్ని లభించేలాగా చేస్తారనమాట. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా సరే జ్యోతిష్యం అనేది చెప్తారండి. వీరి నెంబర్ వచ్చేసి 8333855161. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం అనేది చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది లభిస్తుంది. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా సరే 100% పరిష్కార మార్గం అనేది చూపించబడుతుందండి. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీకు సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు, పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారండి. నాకు ఎటువంటి సమస్యలున్నా నేను గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటానండి. నాకంతా కూడా మంచి జరిగింది. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. బాబాగారి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? రేపు గురువారం పూర్తయ్యేలోపు నేను చెప్పినటువంటి సందేశాన్ని శ్రద్ధగా వింటావని నేను నీ నుండి ఆలకిస్తున్నాను. నీ ఊహకు అందనటువంటి సంఘటన మాత్రం రేపు నువ్వు తప్పకుండా చూస్తావు. సంతోషకరమైనటువంటి వార్త, నీ పనిలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, చీకాకులు అవన్నీ కూడా తొలగిపోయి ఒక మంచి గొప్ప మార్పునైతే చూస్తావు. ఎందుకంటే కాలం ఎప్పుడు కూడా ఒకేలా అయితే ఉండదు కదా. నువ్వు ఇది పని మీద ఎందుకు అంత నిరుత్సాహం చెందుతూ ఉంటావు? ఏ పని చేసినా కూడా అందులో నిరుత్సాహం అనేది చూపిస్తూ ఉంటే కనుక ఆ పని ఎలా జరుగుతుంది? ఆ నిరుత్సాహం అంతా కూడా తొలగిపోయి దానిలో నీవు ఊహకు అందనటువంటి మార్పును చూసి ఆ తర్వాత ఆ పని పట్ల నీకు ఇంకా ఎక్కువ శ్రద్ధ కలిగేలా చేయబోతున్నాను. కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అంతవరకు సహనంగా ఓపికగా ఉండు. ఓ విపత్కారం తప్పకుండా మరొక విపత్కారాన్ని సృష్టిస్తాడు ఆ భగవంతుడు. అప్పుడు అవన్నీ కూడా నీకు చిన్న సమస్యలుగానే కనిపిస్తాయి. వాటన్నిటిని ఎలా తొలగించుకోవాలి అనేటువంటి ఆందోళన కూడా నీలో ఏర్పడుతుంది. అవన్నీ కూడా పక్కన పెట్టేసేయ్. నాపై పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచుకో. నీకు చిన్న తేలికపాటిగా నేను నీ నుండి సమస్యలన్నీ దూరం చేసేస్తాను. నా బిడ్డలను ఆదుకునేందుకు ఇదొక విలక్షణమైనటువంటి పద్ధతి. ఈ బాబాది ఎప్పుడూ కూడా మీరు నమ్మండి. చిరాకులు వ్యవహరిస్తారో మీరు అంతా బలహీనులుగా మారిపోతారు. జాగ్రత్తగా ఎంత సహనంగా నమ్మకంగా ఉండి ఆ పని వలన ఎన్ని చికాకులు కలిగినా కూడా సంతోషంగా, ఆనందంగా, ఇష్టంగా చేస్తే మాత్రం తప్పకుండా నువ్వు బలవంతుడిగానే మారతావు. ఒక విషయం అయితే సదా గుర్తుంచుకో, ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకుంటూ ఉంటున్నావు, అంతా నేనే చూసుకుంటున్నానని పరిపూర్ణంగా నమ్ముతున్నావు. బాధ నీదైతే అది తీర్చే బాధ్యత ఈ బాబా తీసుకున్నాడు అని మాత్రం మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా నీకు తెలిసి తెలిసి కూడా మరి ఎందుకు ఇంకా అంత అసహనానికి గురి అవుతూ ఉంటావు? నీ గురించి నాకు ఈ మధ్య బాధ ఎక్కువైపోయింది. నువ్వు ఈ విధంగా ఆ ఆలోచనతో ఎక్కువగా సతమతమవుతూ కనీసం తిండి తిప్పలు మానేసి, నిద్రాహారాలను మానేసి నీ ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకోలేకపోతే ఎలా చెప్పు? అనారోగ్యానికి గురి అవుతే మాత్రం ఇక ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏ సంతోషాన్నైనా, ఇంకా మనకు చూపించేటువంటి ఏ చమత్కారాలనైనా మనం ఆనందంగా అనుభవించగలం. అలా కాకుండా ఎప్పుడూ దిగులుగా బాధగా కూర్చొని ఉంటే కనుక ఇంకా మనం ఎటువంటి సంతోషాలను అనుభవించినా అది మనకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు పట్టించుకోవడం మర్చిపోతున్నావు. నేను నీకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ మాత్రం ఏం సుఖం? అయితే అసలు ఏం ప్రయోజనం? ఎన్ని సందేశాలను వినిపించి మాత్రం ఏమి ప్రయోజనం? కేవలం ఇవన్నీ కూడా నీకు మనసుకు ప్రశాంతంగా ఉంచుకునేందుకే కదా నా చిన్న ప్రయత్నం. ఈ బాబా ఎన్నెన్నో మంచి మంచి మాటలను, ధైర్యాన్ని అందిస్తున్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? నేను చెప్పిన కాసేపు మాత్రం ధైర్యాన్ని కలిగి ఉంటావు. తర్వాత బాబా చూసుకుంటాడని ఆ క్షణంలో అనుకుంటావు. కానీ మరలా కాసేపటికే అసలు ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటావు. నీ బాధకంతా కూడా కారణం నీ పని పట్ల అసహనం, నిరుత్సాహమే కదా. అవన్నీ కూడా పక్కన పెట్టేసేయ్. నిరుత్సాహానికి గురి కావద్దు. ఆ నిరుత్సాహమే నిన్ను నీ పనిలో నువ్వు గొప్ప విజయాన్ని తప్పకుండా పొందేలా చేయడానికి కారణమవుతుంది. ఎనలేనంత లాభాన్ని అలాగే గొప్ప కీర్తిని కూడా కలిగించబోయే విధంగా ఈ బాబా నిన్ను అనుగ్రహించబోతున్నాడు. నీ గురించి, నీ కుటుంబం గురించి పూర్తిగా ఈ బాబాకు కాకపోతే ఇంకెవరికి తెలుసు చెప్పండి? పూర్తిగా నాకు అన్నీ తెలుసు. తెలిసిన వారు ఈ బాబా ఒక్కరే. పదే పదే నువ్వు నా వద్ద ప్రాధేయపడుతూ ఉండనవసరం లేదు. నీ గురించి అలాగే నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్య గురించి నాకు బాగా తెలుసు. నాకేమి నీ పట్ల కానీ నీ పని పట్ల కానీ మతిమరుపైతే ఏమీ రాలేదు. అందరి మాటలు, అందరి సమస్యలు అవన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా నాకు కనిపిస్తూనే ఉంటాయి కూడా. నేను సర్వంతర్యామిని. మీ గురించి మర్చిపోతానని ఎందుకు అనుకుంటున్నారు? అలా అనుకోవడం కేవలం మీ మూర్ఖత్వం మాత్రమే అవుతుంది. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. మీ భ్రమ అవుతుంది. నేను ఒప్పుకుంటాను మీకు నాపై ఎంత ప్రేమ, భక్తి, నమ్మకం ఉన్నాయని నేను ఒప్పుకుంటాను. నాకు కూడా మీపై అంతే విపరీతమైనటువంటి ప్రేమ ఉంది. అది మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఆ మాటలను ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి. ఒక పనిని ఎంచుకున్నప్పుడు అది తప్పకుండా నెరవేరాలి అని నువ్వు అడిగినప్పుడు అది నీవు ఎలాగైనా సరే సాధించే తీరాలి. అది జరగడం లేదని మాత్రం నిరాశకు గురవ్వద్దు అని మాత్రమే చెప్తున్నాను. అది అసలు మంచి పద్ధతి కూడా కాదు. నీ అభిప్రాయాలకు నీకు నువ్వుగా గౌరవించుకోవాలి. ముందు నువ్వు గౌరవిస్తేనే కదా ఎదుటివారు నీ అభిప్రాయాలను గౌరవిస్తారు. నా మాటపై పూర్తిగా విశ్వాసం, నమ్మకాన్ని ఉంచు. తప్పు పని చేయడం లేదు కదా, అలాగే తప్పుడు మార్గాన్ని ఎంచుకోలేదు. అనవసరంగా నీకు ఆనందాన్ని ఇవ్వని వాటి కోసం నువ్వైతే విలువ ఇవ్వడం లేదు. తప్పకుండా నీకు చిన్న చిన్న సంతోషాలను అనుభవించేందుకు ఈ సాయి నీకు ఎన్నో రకాలైనటువంటి మార్గాలను నీకు కల్పించబోతున్నాడు. వాటన్నిటినీ జాగ్రత్తగా సద్వినియోగపరుచుకొని జాగ్రత్తగా నువ్వు ఎప్పుడూ కూడా ఆ సమయాన్ని వినియోగించుకుంటూ నువ్వు చేస్తున్నటువంటి నీ పనిపై శ్రద్ధను వహిస్తూ పూర్తిగా ఆనందంగా ఉంటావని అనుకుంటున్నాను. నీకు ఆనందం కలిగించే విధంగా, అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో నీకు గొప్ప ఫలితం రావాలని నువ్వు ఎంత కష్టపడుతున్నావో నాకు బాగా తెలుసు. నీ మంచి కోరే నీ కుటుంబం కూడా సమయాన్ని కాస్త కేటాయించు. తప్పకుండా నువ్వు ఎంచుకున్నటువంటి రంగంలో గొప్ప ధనలాభం, అలాగే మంచిగా విజయం పొందుతావు. అంతే తప్ప ఎప్పుడూ కూడా కష్టాలు, కన్నీరు అనుకుంటే మాత్రం ఇక జీవితాన్ని నువ్వు సంతోషంగా అనుభవించలేవు. అతి త్వరలోనే నీ వద్దకు రావాలంటే మాత్రం కూడా నేను కూడా ఏం చేయలేను. ఆందోళన చెందవద్దు అని చెప్తున్నాను. ఎక్కువగా ఆలోచించొద్దు. రావాలని అనుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నీ వరకు రాదే రాదు. భగవంతుడు ఇవ్వాలని అనుకుంటాడు, కానీ అందుకోసం తగినటువంటి సమయాన్ని కేటాయించేవాడు ఆ సమయానికి అది నిన్ను చేరుకుంటుంది. కాకపోతే నువ్వు చేసుకున్నటువంటి పనిలో రేపటి రోజున ఒక గొప్ప ఊహించనటువంటి మార్పునైతే చూస్తావు. ఆ మార్పు తర్వాత అప్పుడు నీ పనిపై నీకు ఇంకా ఎక్కువగా దృష్టి పెరుగుతుంది. ఇన్ని రోజులు నువ్వు చేసినటువంటి కష్టానికి గొప్ప ఫలితం నీకు తప్పకుండా రాబోతుంది. ఇది మాత్రం నిజం. నీ పనిలో మార్పునైతే నువ్వు చూస్తావు, చూసేలా చేస్తాను. నీకోసం కావాలంటే అవకాశాలను సైతం సృష్టిస్తాను. ఊహించని విధంగా మంచి లాభం అయితే నీకు పొందేలా చేస్తాను. నా మాటను ఒమ్ము చేసుకోకు. సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా ఈ సాయి నీకు ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి అవకాశాలను, ఎన్నో రకాలైనటువంటి సందేశాలను మీకు వినిపిస్తూ ఉంటారు. వాటన్నిటినీ గ్రహించిన వారు ధన్యులవుతారు. ఇక పట్టించుకోకుండా మూర్ఖుల్లాగా ప్రవర్తించే వాళ్ళని ఎప్పుడూ కూడా నేను వారి విఘ్నతకే వదిలేస్తాను. ఎందుకంటే వారు ఎప్పటికో ఒకప్పుడు ఖచ్చితంగా తెలుసుకుంటారు కాబట్టి. జీవితం అనేది చాలా చిన్నది. అందులో మనం కేవలం నిమిత్త మాత్రులము, పాత్రులము అంతే. జీవితంలో అనుభవించేది రాసిపెట్టి ఉంటే కనుక ఏది అనుభవించక తప్పదు. అది సంతోషమైన దుఃఖమైనా సరే వారి వారి కర్మానుసారంగా అది జరుగుతుందని మాత్రం నేను చెప్తాను. ఇక నుంచి నువ్వు గొప్ప శుభవార్తలను వినబోతున్నావు. ఈ సాయిని స్వయంగా నీ కోసం వస్తున్నాను. కాదని నన్ను ఎప్పుడూ కూడా వెనక్కి పంపొద్దు. గతంలో జరిగినటువంటి కొన్ని మోసాలు కావచ్చు, లేదా నిన్ను దెబ్బతీసే విధంగా కొందరు చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు, ఇంకా నిన్ను ఎవరు కూడా పట్టించుకోలేదు అనే బాధ కావచ్చు. ఇక అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబం ఎంతగా బాధించాయో అవన్నీ నీకు బాగా తెలుసు కదా, గుర్తుండిపోయాయి. కాబట్టి ఇక ముందు నీకు అలాంటివి ఎదురైనప్పుడు వాటిని ఎలా తప్పించుకోవాలి, వాటి నుండి, ఆ బాధల నుండి ఎలా గట్టెక్కాలి, ఇక ఎదుర్కోవాలి అనే వారిని ముందే ఎలా తెలుసుకోవాలి అనేది అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. జీవితం ప్రతి ఒక్కటి కూడా పరిచయం చేస్తుంది. అలాగే చేదు అనుభవాలను, మంచి అనుభవాలను అన్నీ కూడా గుర్తు చేస్తుంది. తిని ఖాళీగా హాయిగా కూర్చునేటువంటి రోజులను కూడా పరిచయం చేస్తుంది. తినడానికి అసలు సమయమే దొరకనటువంటి రోజులను పరిచయం చేస్తుంది. నిద్ర పట్టనటువంటి రోజులను పరిచయం చేస్తుంది. అనారోగ్య రోజులను కూడా పరిచయం చేస్తుంది. రాత్రులను ఘోరమైనటువంటి ఓటమిని, ఘనమైనటువంటి గెలుపును, ఆకాశానికి ఎత్తేంత అభిమానాన్ని, పాతాళానికి తొక్కేంత మోసాన్ని, బాధలో తోడుగా ఉండేటువంటి స్నేహాన్ని, అసలు బాధ ఉన్నప్పుడు పట్టించుకున్నటువంటి ఆప్తులను, స్నేహ బంధాలను అందరినీ కూడా మనకు గుర్తు చేస్తుంది. ఇంకా బంధాన్ని బాధించే బంధువులను, వంగి వంగి దండాలు పెట్టుకునేటువంటి అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించినటువంటి దీన వ్యవస్థ అయినటువంటి జీవితాన్ని, ఇలా ప్రతి ఒక్కటి కూడా జీవితం మనకు పరిచయం చేస్తుంది. దానికంటూ ఒక మంచి పరమార్థం ఉంటుంది తెలుసా? ఎందుకంటే ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏమిటి, అలాగే వారి ప్రవర్తన ఏమిటి, వారికి మనం ఎప్పుడు ఎలా ఉండాలి, ఎవరితో వారికి మనపై ఉన్నది, అలాగే నిజమైనటువంటి అభిమానమా, లేదంటే వారి ఆనందం కోసం మన వద్దకు వచ్చి మనల్ని ముంచేటువంటి అభిమానమా? ఇవన్నీ కూడా మనకు అర్థమయ్యేలా చేస్తుంది జీవితం. జీవితంలో మనం సంతోషంగా, బాధగా ఉన్నాము అంటే అది కేవలం మన చేతి రాతలు, మన నుదిటి రాతలు మాత్రమే అనుకోవాలి. కొంతమంది అనుకుంటారు, ఎప్పుడు చూసినా మాకు ఈ కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు ఇవి తప్ప మా జీవితంలో ఇక ఏవీ లేవని అనుకుంటూ ఉంటారు. కానీ తర్వాత మాత్రం జీవితం అంటే అలాగే కొనసాగిపోదు కదా. భగవంతుడు మీకోసం అంటూ ఒక మంచి సమయాన్ని కానీ, లేదంటే కొన్ని ఆనందమైన క్షణాలను, కొన్ని మంచి రోజులను, మీకంటూ అద్భుతమైనటువంటి క్షణాలను పరిచయం చేసేటువంటి జీవితాన్ని తప్పకుండా మీకు ఇస్తాడు. కాకపోతే అంతవరకు మీరు అడగకుండా ఈలోపే మీకు అనిపించినది, మీకు తోచినది ఏది పడితే అలా మీరు ఊహించుకోవద్దండి. ఎందుకంటే ఊహకు అందనటువంటి రోజులు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఇంకా మీకు తోచినది ఎప్పుడూ కూడా మీరు ఇస్తాడు. ఏవేవో అనుకుంటూ ఉంటారు, ఏవేవో చేస్తూ ఉంటారు. సమస్య తర్వాత సమస్యకు మీకు మీరుగా సృష్టించుకుంటారు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎదురు నిలబడి దానికి మీరు తప్పకుండా పోరాడగలిగేటువంటి సామర్థ్యాన్ని, తెలివితేటలను పెంచుకోరు. ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా కూడా దానిని ఎలా మన నుండి తప్పించుకోవాలా, దాని నుండి నేను ఎలా తప్పించుకొని బయటపడాలా అని ఆలోచిస్తారే తప్ప దానికంటూ ఒక మంచి పరిష్కారం అయితే మీరు ఎప్పుడు కూడా ఆలోచించరు. ఏ సమస్య అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యనే మనం ఇబ్బంది పెట్టాలి. అంతేకాని మనం ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. మనం మానసికంగా కుంగిపోవడం మొదలు పెడితే చీమ దోమ కూడా మన మీద ఆధిపత్యం చెలాయిస్తాయి కదా. కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా కూడా దానిని మనం ఎదుర్కోవాలి. ధైర్యంగా నిలబడి ముందుకు వెళ్ళాలి. సమస్యను పోరాడగలిగినప్పుడు జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఆ సమస్యను చూసి కుంగిపోయినప్పుడు అన్నీ కూడా మనకు కష్టాల్లాగానే కనిపిస్తాయి. ఎదురుగా నిలబడి పోరాడాలి. ఎదురుగా నిలబడి సామర్థ్యాలు ఏమిటో తెలిసి వస్తాయి. ఇక వీటన్నిటినీ కూడా మన జీవితంలో నువ్వు చూసే ఉంటావు, కాదు చేసే ఉంటావు, అన్నీ అనుభవించావు. ఎవరు ఎలాంటి వారు, అలాగే జీవితం నీకు ఎంతవరకు ఎలాంటి గుణపాఠం నేర్పించిందో పూర్తిగా అనుభవించినటువంటి కాలాన్ని, వ్యక్తులను నీవు ఇక ముందైనా సరే జీవితంలో ఎలాంటి అవరోధాలు ఎదురైనా, ఎలాంటి వ్యక్తులు నీకు పరిచయమైనా ప్రతి ఒక్కరిని కూడా ఒక కంట కనిపెట్టు. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగానే ఉండు. అలాగే వారితో ప్రేమపూర్వకంగానే మాట్లాడు. కాకపోతే ప్రతి ఒక్కటి కూడా అంటే నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని వారితో వ్యక్తపరిచినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా నీకు నీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పుకోవాలి, నీ జీవితంలో నువ్వు ఎలాంటి కష్టాలు అనుభవించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. నీ జీవితాన్ని బాగుపరిచే విధంగా, నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవరూ ఉండరు. నీకు నువ్వుగా లేదంటే నీ శ్రేయోభిలాషుల ద్వారానూ నీ జీవితం ఏమైనా మారుతుందేమో కానీ ఎప్పుడూ కూడా అసలు పరిచయమే లేనటువంటి వ్యక్తుల ద్వారా నీ జీవితం ఎప్పుడూ మారిపోదు. తప్పకుండా ఈ విషయాన్ని నువ్వు గుర్తు చేసుకొని జాగ్రత్తగా ఉండు. మనం, మన కుటుంబం, మన ఇంట్లో వాళ్ళే మనతో సఖ్యతగా ఉంటారు. నువ్వు చేస్తున్నటువంటి అతి పెద్ద తప్పు ఏమిటో తెలుసా? నువ్వు ఏ పనిని మొదలు పెడతావో ఆ పనిని మొట్టమొదట నీ ఇంట్లోని తల్లిదండ్రులకు చెప్పుకోవాలి, లేదా నీ భార్యకు చెప్పుకోవాలి, లేదంటే నీకు అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా, వారికి చెప్పుకోవాలి. నిన్ను నమ్మినటువంటి మిత్రులు ఉంటారు కదా, వారికి చెప్పుకోవాలి. ఇదేది కుదరదంటే నువ్వు నమ్మినటువంటి నీ దైవానికి చెప్పుకున్నా చాలు. మనస్ఫూర్తిగా నువ్వు చేసినటువంటి పనిపై నీకు ధ్యాస ఉంటే చాలు, ఎవరైనా సరే ఏమీ చేయలేరు కదా. నీ పనిపై నువ్వు నిమగ్నమై అన్నిటినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఎప్పుడు కూడా జీవితం అనేది గెలుపు బాటలను నువ్వు తప్పకుండా అనుభవిస్తావు. కష్ట సంతోషాలను రెండిటిని అనుభవించక తప్పదు. నువ్వు నమ్మినటువంటి నీ ఇష్ట దైవంతో ఒక మాట చెప్పి తర్వాత నీ పని నువ్వు ప్రారంభించు, చాలా మంచిది. ఆ తర్వాత నీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా, అరే నా బిడ్డ ముందుగానే ఈ విషయం గురించి చెప్పాడు కదా, దీని గురించి నాకు తోచినంత సహాయం అతనికి నేను చేయాలని ఆ భగవంతుడు తప్పకుండా ఆలోచిస్తాడు. చేయవలసిందే అని భగవంతుడికి కూడా అనిపిస్తుంది. కాబట్టి నీ మనసులో నీకు అనిపించిన ప్రతి ఒక్కటి కూడా పరిచయం లేనటువంటి వ్యక్తులకు ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఇతరులకు చెప్పుకుంటూ ఉండిపోవద్దు. అలా చెప్పడం వల్ల నీకు నష్టమే వాటిల్లుతుంది కానీ లాభం అనేది జరగదు. ఎందుకంటే ఈ కాలంలో ఎవరైనా బాగుపడుతుంటే ఓర్వలేని వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. అది మన శ్రేయోభిలాషులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా సరే ఒకరు బాగుపడుతుంటే చూడలేరు. అలాగే నువ్వు చేయాలనుకుంటున్నటువంటి పని గురించి, దానికి వచ్చేటువంటి లాభాల గురించి కూడా వారితో చెప్పుకొని ఇప్పటికే జీవితంలో నువ్వు చాలా అంటే చాలా నష్టపోయావు, చాలా ఇబ్బంది పడ్డావు. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకో. ఏది ఎవరికి ఎప్పుడు చెప్పుకోకూడదు. ఏదైనా ఒక పనిని నువ్వు సాధించిన తర్వాత కానీ, అందులో నువ్వు బాగా విజయం పొందిన తర్వాత కానీ వారంతట వారు తెలుసుకొని నీ దగ్గరకు వస్తారు. నువ్వు ఎవరితోనూ నీ మనసులో ఉన్న నువ్వు చేయాలనుకుంటున్నటువంటి పని గురించి చర్చించొద్దు. మరలా మరలా చెప్తున్నాను, జాగ్రత్త వహించు. భగవంతుణ్ణి నమ్మి చేశావు కాబట్టి, భగవంతుని నమ్మి చూసావు కదా, నీకు వచ్చినటువంటి అవకాశాలు కూడా అలాగే రాబోతున్నాయి. భగవంతుడిపై భారం వేశావు కదా, అంతా ఆయనే వహించబోతున్నాడు. భగవంతుని నమ్మిన వారు ఎవరు కూడా మునిగిపోలేదు. మునిగిపోయే వారిని సైతం భగవంతుడు చేయి ఇచ్చి మరీ పైకి లేపుతాడు.
ఎప్పుడు కూడా భగవంతుని నమ్మిన వారికి, భగవత్ నామస్మరణ చేసుకుంటూ ఉండేవారికి ఎలాంటి కష్టం అనేది ఉండదు. అపనమ్మకంతో పై పై మొక్కులు మొక్కుతుంటారు కదా, అలాంటి వారు ఎప్పుడు కూడా నష్టపోతారు. మనసులో ఒక రకంగా, పై పై పూతలు ఒక రకంగా ఉండకూడదు. నీకు ఫలితం అనేది కొంచెం నిదానంగానే ఉండొచ్చేమో కానీ ఉండకుండా మాత్రం అసలు ఉండదు. మొత్తం అర్థం నీకు అంటే వ్యతిరేకంగా ఉన్నా సరే ధర్మం నీలో ఉంటే మాత్రం భగవంతుడు నీ పని గురించి తప్పకుండా ఆలోచిస్తాడు. నీకు పక్కనే నిల్చొని ఉంటాడు. అలాగే నువ్వు కూరుకుపోతున్నటువంటి సమయంలో కూడా ఆయన నీకు తప్పకుండా సహాయ సహకారాలను తప్పకుండా అందిస్తాడు. నీ పక్కన నిలబడి నీ వెన్నంటే ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి నమ్ముకొని పూర్తి విశ్వాసంతో ఉంటే చాలు, అన్నీ కూడా ఆయన చూసుకుంటాడు. మనం చెప్పే రీతిలో మనం మనస్ఫూర్తిగా చెప్తే చాలు. భగవంతునికి చెప్పినా చెప్పలేకపోయినా తన భక్తుడు బాధలో ఉన్నప్పుడు అతడు కాపాడే తీరుతాడు. ఇదొక్క మాట మీరు గుర్తుంచుకొని జాగ్రత్తగా ఉండండి. నేను అండగా ఉంటానని మరీ ఓదార్చిచ్చి చెప్తున్నాను. మరలా నీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశవాదులు కూడా నీ చుట్టూ ఖచ్చితంగా చేరబోతున్నారు. వాళ్ళన్నిటినీ మరలా నీకు జాగ్రత్త ఉండమని చెప్తున్నాను. వారిని ఒక కంట కనిపెట్టి ఉండు. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా వహించు. అలాగే దేనికి కూడా భయపడొద్దు. గతంలో జరిగిన దాని గురించి అసలు ఆలోచించొద్దు. మానవ జన్మ అనేది అనేక బాధలతో కూడుకొని ఉంటుంది కదా. భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండు. తప్పకుండా నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా కష్టాన్ని గుర్తుకు తెచ్చుకోవద్దు. సంతోషం ఉందని విర్రవీగొద్దు. ఎప్పుడూ ఒకేలాగా ఉండు. నిజంగా చాలా గొప్ప విషయం, సాక్షాత్తు భగవంతుడే మానవుడిగా పుట్టినా కూడా ఆయనకు కూడా బాధలు అనేవి తప్పలేదు. కాబట్టి మానవ మాత్రులమైనటువంటి మీకు ఇక బాధలు కష్టాలు అనుభవము ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా అందరూ అనుభవించి తీరాల్సిందే. అవి ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండవని చెప్పను. కష్టాలు సంతోషాలు రెండింటినీ సమానంగా స్వీకరించిన నాడు మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. రేపు గురువారం పూర్తయ్యేలోపు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూస్తావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుండి నాకు సపోర్ట్ ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేరు చదివి అర్చన అయితే చేయిస్తాను. ఇంకా రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. భగవంతుడి ఆశీర్వాదం, ఆ Sai Baba ఆశీర్వాదం మీపై మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.